నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లోని 12వ డివిజన్ మరియు విఠల్ నగర్ లోని పెద్ద కాలువలు గత 6 నెలలుగా శుభ్రం చేస్తలేరని కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ ప్రజలు విన్నవించుకున్నా కూడా అధికారులు, కమిషనర్ పట్టించుకోకపోవడంతో మున్సిపల్ అధికారుల తీరుపై బొడ్డు రవీందర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
రామగుండం కార్పొరేషన్లో శానిటేషన్ సంబంధించినటువంటి ప్రధాన నాళాలన్నిటి పరిస్థితి, దుస్థితి చాలా అధ్వానంగా మారిపోయింది. కార్పొరేషన్లో కమిషనర్ గారు ఎన్నిసార్లు 12వ డివిజన్లో ఉన్నటువంటి కాలువలను తీయాలని చెప్పి దాదాపు 5-6 నెలల నుంచి మా ప్రజలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కార్పొరేటర్ గారు స్వయంగా వెళ్ళి వారికి వినతి పత్రం ఇచ్చినా కూడా ఇంతవరకు 5-6 నెలల కాలం దాటినా కూడా కనీసము పెద్ద కాలువలలో ఉన్నటువంటి ఆ పూడిక తీతను ఇంతవరకు తీస్తలేరంటే కార్పొరేషన్ అసలు ఉన్నదా? అసలు దీనికి ఏమన్నా సోయి ఉన్నదా? ప్రజల వచ్చేది వర్షాకాలం, వాళ్ళ ఇళ్లలో నీళ్ళు వస్తాయి, తర్వాత అంటు రోగాల బారిన పడతారు, దోమలు వస్తాయి. ఆ చెత్తను చెదారాన్ని మొత్తం తొలగించాలని ఎన్నిసార్లు విన్నవించినా కూడా వారికి నిమ్మకు నీరెత్తినట్టు అసలు ఏ మాత్రం కూడా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అయిందని తప్ప అసలు ఏ మాత్రం సమస్యను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికిప్పుడు చూడొచ్చు, మేము ఏమడుగుతాము మిమ్మల్ని? మేము పన్నులు కడతలేమా? మేము మా హక్కు కాదు అది, మా ప్రజల హక్కు కదా. ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఆఫీసులలో ఉంటారు కానీ కనీసం ఒకసారి రమ్మని చెప్పి స్వయంగా మేమే వచ్చి అడిగితే కూడా ఒకసారి కూడా మీరు కాలువల దిక్కు ఎందుకు చూస్తలేరు? అంటే ఏంది, మా విఠల ప్రాంతం అంటే పట్టింపు లేదా? కార్పొరేషన్ ఇదే ఒకటే కాదు, పైన కొన్ని తీసిర్రు. ఎందుకు బేబీ డ్రైన్ తేలేంత వరకు మీరు కాలువలు తీస్తలేరు? బేబీ డ్రైన్ పెట్టిన ఉద్దేశం ఏంది? గత ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే ఏ ప్రభుత్వాలు కావచ్చు, అప్పుడున్న ఎమ్మెల్యేలు కట్టించారు. కట్టిస్తే వాటిని వినియోగించుకోవాలి కదా. ఆ బేబీ డ్రైన్ తేలే ఉద్దేశం ఏంది? అందులోకి వెళ్ళి నీళ్లు పోతే, అల్లకెళ్ళి పోతే చెత్త చెదారం అంతే కదా. భారీ వర్షం వచ్చినప్పుడు మాత్రమే కాలువ మొత్తం పరుచుకొని పారేలాగా ఉంటది. సో బేబీ డ్రైన్ ఉద్దేశం ఏంది? దోణిలోకి వెళ్ళి మొత్తం తేలతాడు తీస్తే నీళ్ళని అందులోకి వెళ్ళి వెళ్తే అసలు ఏ మాత్రం కూడా ఇబ్బంది కాదు, ప్రజలకు ఇబ్బంది కాదు, స్మెల్ వాసన కూడా రాదు. కానీ అసలు ఎందుకు మున్సిపల్ ఆఫీసులో కార్పొరేషన్ లో శానిటేషన్ వ్యవస్థ పనిచేస్తుందా లేదా? నా పేరుకేమో 438, 48 మంది కార్మికులు ఉంటారు. అదే విధంగా ఇట్లాంటి కాలువలు తీయడానికి ప్రతి సంవత్సరం టెండర్లు పిలుస్తారు, తీసిండ్రు. గత ప్రభుత్వంలో గత సంవత్సరంలో 100% తీసిండ్రు, దాదాపుగా అన్ని కాలువలు తీసుకుంటూ వచ్చారు, ట్రైన్లు తోలేటట్టు తీసారు. మరి ఇప్పుడు ఎందుకు అయితలేదు? ఏమన్నా అదే వ్యవస్థ కదా. మరి కార్పొరేషన్ కమిషనర్ గారు దయచేసి చెప్తా ఉన్నాము, మీరు తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. దీన్ని అర్జెంట్ గా, ఎందుకంటే పెద్ద ఎత్తున అన్ని పార్టీలను కలుపుకొని, మా పార్టీలతో పని లేదు, మా ప్రజలే మాకు ముఖ్యము. 100% పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. లేదంటే మేము అందరం కూడా మా పెద్ద మనుషులు మేమే కాలువలో దిగి దాన్ని ఎత్తుకోసుకునే కార్యాచరణ కూడా తీసుకుంటాం. కాబట్టి దయచేసి కమిషనర్ గారు, మీకు చేతులు జోడించి చెప్తా ఉన్నాం, మా కాలువలు తీయరి, మా ప్రజలను రక్షించ.